Hi friends, welcome to Kavitha maths class. Everyday మా ఛానల్లో ఫ్రీగా maths class provide చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు discount chapter నుంచి ఫస్ట్ క్వశ్చన్ చూసుకుందాం. ఒక వస్తువు యొక్క గుర్తింపు ధర మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్, తగ్గింపు 25%, అమ్మకపు ధర ఎస్పీని కనుక్కోమంటున్నారు. ఏ విధంగా కనుక్కోవాలో చూద్దాం మనం. ఇక్కడ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమేమి ఇచ్చాడు అనేది నోట్ చేసుకుందాం. మార్కెట్ ప్రైస్ ఎంత ఇచ్చాడు? మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1200 రూపీస్. తగ్గింపు అంటే discount ఎంత ఇచ్చాడు? Discount వచ్చేసి 25%. ఏం కనుక్కోమంటున్నాడు? ఎస్పీ వాల్యూని కనుక్కోమంటున్నారు. ఏ విధంగా కనుక్కోవాలో చూద్దాం. మార్కెట్ ప్రైస్ ఇచ్చి discount పర్సంటేజ్ ఇచ్చినప్పుడు ఎస్పీ వాల్యూని కనుక్కోవడానికి ఫార్ములా ఏంటంటే market price into 100 minus discount percentage by 100. ఇది మనకి ఫార్ములా. ఇప్పుడు ఫస్ట్ మార్కెట్ ప్రైస్ ఎంత? 1200 into 100 minus discount percentage ఎంత? 25% బై 100. అప్పుడు 1200 ఇంటూ 75 బై 100. ఈ టూ జీరోస్కి టూ జీరోస్కి క్యాన్సిల్ అవుతుంది. అప్పుడు ఎంత వస్తుంది? 900 రూపీస్ మనకి ఆన్సర్ వస్తుంది. ఎస్పీ ఈక్వల్ టు ఎంత వచ్చింది మనకి ఆన్సర్? 900 రూపీస్. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. సెకండ్ క్వశ్చన్ చూసినట్లయితే ఒక వస్తువు యొక్క గుర్తింపు ధర వచ్చేసి మార్కెట్ ప్రైస్ 2000 రూపీస్, తగ్గింపు discount వచ్చేసి 40%, అమ్మకపు ధర కనుక్కోండి అనేసి అంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏమేమి ఇచ్చాడు అనేది రాసుకుందాం. మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఎంత ఇచ్చాడు? 2000 రూపీస్ ఇచ్చాడు. Discount వచ్చేసి 40% ఇచ్చాడు. ఎస్పీ వాల్యూని కనుక్కోమంటున్నారు. మనకి మార్కెట్ ప్రైస్ ఇచ్చి discount పర్సంటేజ్ ఇచ్చి ఎస్పీ వాల్యూని కనుక్కోమన్నప్పుడు ఫార్ములా ఏంటి? Market price into 100 minus discount percentage by 100. ఇది మనకి ఫార్ములా. అప్పుడు ఫార్ములాలో వాల్యూ సబ్స్టిట్యూట్ చేస్తే 2000 into 100 minus discount percentage అంటే 40 బై 100. ఈ టూ జీరోస్కి టూ జీరోస్కి క్యాన్సిల్ అవుతుంది. 20 ఇంటూ 100లో నుంచి 40 తీస్తే 60.
అప్పుడు ఎంత వస్తుంది? 1200 రూపీస్ మనకి ఆన్సర్ వస్తుంది. ఎస్పి ఈక్వల్ టు ఎంత వచ్చింది మనకి ఆన్సర్? అమ్మకపు ధర SP equal to 1200 rupees. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. థర్డ్ క్వశ్చన్ చూసుకున్నాం. ఒక వస్తువు యొక్క గుర్తింపు ధర market price equal to 1500 rupees, అమ్మకపు ధర SP equal to 1200 rupees, తగ్గింపు శాతం కనుక్కోనండి అనేసి అంటున్నారు. ఏ విధంగా కనుక్కోవాలో చూద్దాం మనం. ఏ విధంగా కనుక్కోవాలో చూద్దాం. ఇక్కడ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమేమి ఇచ్చాడు అనేది రాసుకుందాం. ఇక్కడ మనకి మార్కెట్ ప్రైస్ ఎంత ఇచ్చాడు? మార్కెట్ ప్రైస్ వచ్చేసి market price 1500 rupees, SP equal to 1200 rupees. ఇక్కడ ఏం కనుక్కోమంటున్నాడు? Discount పర్సంటేజ్ కనుక్కోమంటున్నాడు. Discount పర్సంటేజ్ కనుక్కోమంటున్నాడు. ఫస్ట్ మనకి discount కనుక్కుందాం. Discount కనుక్కోవడానికి ఫార్ములా ఏంటి? Discount కనుక్కోవడానికి ఫార్ములా వచ్చేసి మార్కెట్ ప్రైస్ లో నుంచి సెల్లింగ్ ప్రైస్ తీస్తే మనకి discount అనేది వస్తుంది. మార్కెట్ ప్రైస్ నుంచి సెల్లింగ్ ప్రైస్ తీస్తే మనకి discount అనేది వస్తుంది. 1500 లో నుంచి ఎస్పీ వాల్యూని తీసేస్తే ఎస్పీ అంటే ఎంత? 1200 రూపీస్. అప్పుడు మనకి discount ఎంత వస్తుంది? 300 రూపీస్ మనకి discount అనేది వస్తుంది. Discount percentage. తర్వాత నెక్స్ట్ మనం discount పర్సంటేజ్ కనుక్కోవాలి. Discount percentage equal to discount by market price into 100. ఇక్కడ మనకి discount ఎంత? 300. మార్కెట్ ప్రైస్ వచ్చేసి 1500 ఇంటూ 100. ఈ 2 జీరోస్కి 2 జీరోస్ క్యాన్సిల్ అవుతుంది. ఈ 15 దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? 20 టైమ్స్ పోతుంది. అంటే 20%. Discount పర్సంటేజ్ వచ్చేసి మనకి ఆన్సర్ ఎంత వచ్చింది? 20%. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. ఫోర్త్ క్వశ్చన్ చూసుకున్నాం. ఒక వస్తువు యొక్క గుర్తింపు ధర మార్కెట్ ప్రైస్ వచ్చేసి 800 రూపీస్, అమ్మకపు ధర SP equal to 680 rupees, తగ్గింపు శాతం కనుక్కోనండి అనేసి అంటున్నాడు. ఇక్కడ మనకి వాల్యూస్ రాసుకున్నాం. మార్కెట్ ప్రైస్ ఈక్వల్ టు ఎంత ఇచ్చాడు? 800 rupees. SP equal to selling price వచ్చేసి 680 rupees. Discount percentage కనుక్కోమంటున్నాడు. Discount percentage కనుక్కోమంటున్నాడు. ఏ విధంగా కనుక్కోవాలో చూద్దాం. ఫస్ట్ discount కనుక్కుందాం. Discount equal to market price నుంచి SP వాల్యూ తీస్తే మనకి discount అనేది వస్తుంది. 800లో నుంచి 680 తీద్దాం. 680 తీసేస్తే మనకి ఎంత వస్తుంది? 120 రూపీస్ మనకి discount వస్తుంది. తర్వాత discount percentage కనుక్కోవాలి. Discount percentage equal to discount by market price into 100. Discount by market price into 100. అప్పుడు discount ఎంత? 120. 120 by market price వచ్చేసి 800 into 100. ఈ టూ జీరోస్కి టూ జీరోస్కి క్యాన్సిల్ అవుతుంది. అప్పుడు నాలుగైదు దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? 3 4 12, 2 టైమ్స్. దీంట్లో ఎన్నిసార్లు పోతుంది? 15 టైమ్స్. అంటే మనకి ఆన్సర్ ఎంత వచ్చింది? Discount percentage వచ్చేసి discount percentage equal to ఎంత వచ్చింది మనకి? 50%. ఇది మనకి ఆన్సర్ అవుతుంది. 15%. ఫిఫ్త్ క్వశ్చన్ చూసుకుందాం. ఒక వస్తువు యొక్క గుర్తింపు ధర మార్కెట్ ప్రైస్ ఈక్వల్ టు ఎంత? 500 రూపీస్. తగ్గింపు వచ్చేసి 10%. అమ్మకపు ధర కనుక్కోండి అనేసి అంటున్నారు. ఏ విధంగా కనుక్కోవాలో చూద్దాం మనం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ ఏమేమి ఇచ్చాడు అనేది రాసుకుందాం. మార్కెట్ ప్రైస్ వచ్చేసి ఎంత ఇచ్చాడు? Market price equal to 500 rupees ఇచ్చాడు. తగ్గింపు 10% ఇచ్చాడు కాబట్టి discount ఎంత? Discount equal to 10%. అయితే SP వాల్యూని కనుక్కోమంటున్నాడు. మనకి మార్కెట్ ప్రైస్ ఇచ్చి discount పర్సంటేజ్ ఇచ్చినప్పుడు SP వాల్యూ కనుక్కోవడానికి ఫార్ములా ఏంటి? Market price into 100 minus discount percentage by 100 minus discount percentage by 100. ఇది మనకి ఫార్ములా. ఇక్కడ మనకి మార్కెట్ ప్రైస్ అంటే ఎంత? 500.
100 minus discount percentage అంటే ఎంత? 10 10 బై 100. ఇప్పుడు మనకి ఎంత వస్తుంది? 500 ఇంటూ 90 బై 100. ఈ టూ జీరోస్కి టూ జీరోస్ క్యాన్సిల్. అప్పుడు ఎంత వస్తుంది మనకి? SP value 550 rupees. SP equal to 550 rupees మనకి ఆన్సర్ వస్తుంది. సిక్స్త్ క్వశ్చన్ వచ్చేసి ఒక వస్తువు యొక్క గుర్తింపు ధర మార్కెట్ ప్రైస్ వచ్చేసి 2400 రూపీస్, తగ్గింపు వచ్చేసి 30%, అమ్మకపు ధర కనుక్కోండి అనేసి అంటున్నారు. ఏ విధంగా కనుక్కోవాలో చూద్దాం మనం. మార్కెట్ ప్రైస్ ఎంత ఇచ్చాడు? 2400 రూపీస్. Discount వచ్చేసి discount 30%. అయితే ఎస్పి వాల్యూని కనుక్కోమంటున్నారు. ఎస్పి ఈక్వల్ టు ఫార్ములా ఏంటి? Market price into 100 minus discount percentage, discount percentage by 100. ఇది మనకి ఫార్ములా. అప్పుడు మార్కెట్ ప్రైస్ ఎంత? ఇక్కడ మార్కెట్ ప్రైస్ వచ్చేసి 2400 into 100 minus discount percentage ఎంత? 30 బై 100. అప్పుడు ఏమవుతుంది? 2400 ఇంటూ 70 బై 100. ఈ టూ జీరోస్కి టూ జీరోస్కి క్యాన్సిల్ అవుతుంది. అప్పుడు ఎంత వస్తుంది? ఎస్పి ఈక్వల్ టు మనకి ఎంత వచ్చింది? మనకి answer SP equal to 1680 rupees. ఇది మనకి ఆన్సర్ అవుతుంది.